Ramayanam serial today episode. Avani ఎలాగైనా పల్లవికి ప్రెగ్నెన్సీ ఉందా లేదా తెలుసుకోవాలనేసి డాక్టర్ని ఇంటికి రమ్మంటుంది. అప్పుడు డాక్టర్ ఇంటికి వస్తుంది. అప్పుడు పల్లవి అలాగే పార్వతి అందరూ ఇంట్లో ఉంటారు. అప్పుడు పల్లవి మీరేంటి ఇలా వచ్చారు డాక్టర్ అనేసి అంటుంది. అప్పుడు డాక్టర్ గారు అవని రమ్మందండి మీ ఇంటికి అనేసి చెప్తుంది. అప్పుడు పల్లవి టెన్షన్ పడుతూ ఉంటుంది. అవని అంటే నాకు ప్రెగ్నెన్సీ ఉందా లేదా అనేసి టెస్ట్ చేయించడం కోసమే అవని నా ఇక్కడి డాక్టర్ని ఇక్కడికి రమ్మంటున్నట్టుంది అనేసి టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు పార్వతి అమ్మ అవని నువ్వే రమ్మన్నావా అమ్మ డాక్టర్ గారిని అనేసి అంటుంది. అప్పుడు అవని అవును అత్తయ్య గారు నేనే రమ్మన్నాను, శ్రేయాకి కాలు నొప్పులు వస్తున్నాయి, అలాగే పల్లవి కూడా ప్రెగ్నెంట్ కదా, ఇద్దరికి టెస్ట్ చేయడం కోసమే రమ్మన్నాను అనేసి అంటుంది. అప్పుడు పల్లవి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. అప్పుడు శ్రేయని పిలుస్తుంది అవని. శ్రేయ నీ కాలు నొప్పులు ఉన్నాయన్నావు కదా, డాక్టర్ని పిలిపించాను చూపించుకో అనేసి అంటుంది. అప్పుడు పల్లవి మాత్రం టెన్షన్ పడుతూ ఉంటుంది. డాక్టర్ గారు శ్రేయని చూసి అమ్మ కాలు నొప్పులు ఉండడం సహజమే అమ్మ, వామిటింగ్స్ కూడా ఉండడం సహజమే, ఏం టెన్షన్ పడకు, ఈ మెడిసిన్ రాస్తాను తెచ్చుకో అమ్మ అనేసి స్లిప్ రాసి ఇస్తుంది డాక్టర్ గారు. తర్వాత పల్లవిని కూడా చెక్ చేయండి అనేసి అవని చెప్తుంది. అప్పుడు డాక్టర్ గారు చెక్ చేస్తానమ్మా పల్లవి కూర్చో అంటే పల్లవి నేను చెక్ చేయించుకోను, నేను తర్వాత చెక్ చేయించుకుంటాను అనేసి చెప్తుంది. అప్పుడు పార్వతి ఎందుకమ్మా తర్వాత చెక్ చేయించుకోవడం, ఇక్కడికే డాక్టర్ గారు వచ్చారు కదా చెక్ చేయించుకోమ్మా అనేసి ఇంట్లో వాళ్ళందరూ అంటారు. అప్పుడు డాక్టర్ గారు పల్లవిని చెక్ చేస్తుంది. పల్లవిని చెక్ చేసిన తర్వాత డాక్టర్ గారు ఈవిడ ప్రెగ్నెన్సీయే కాదు అనేసి చెప్తుంది. అప్పుడు ఇంట్లో వాళ్ళందరూ షాక్ అయిపోతారు. అప్పుడు అవని పల్లవి దగ్గరికి వచ్చి ఎందుకు పల్లవి ఇలా అబద్ధం ఆడుతున్నావు, అసలు నీవు ప్రెగ్నెన్సీ కాకపోయినా ప్రెగ్నెన్సీ అని చెప్పి ఎందుకు ఇలా అబద్ధం ఆడావు అనేసి అంటుంది. అప్పుడు అనేసరికి పల్లవి మాత్రం అలాగే సైలెంట్గా ఉంటుంది. పార్వతి కూడా ఎందుకమ్మా ఇలా తల్లివి కాబోతున్నాను అబద్ధం చెప్తారా అమ్మ ఎవరైనా అనేసి అంటుంది. అప్పుడు పల్లవి వాళ్ళ అమ్మమ్మ కూడా ఎందుకు పల్లవి ఇలా అబద్ధం ఆడావు, తల్లివి కాబోతున్నానని అందరితో సేవ చేయించుకున్నావు అనేసి అంటుంది. తర్వాత కమల్ అసలు నువ్వేమైనా మనిషివేనా, నువ్వు ఎందుకు తల్లివి కాబోతున్నావని అబద్ధం చెప్పావు, నేను తండ్రిని కాబోతున్నానని మా ఫ్రెండ్స్ అందరికీ పార్టీ ఇచ్చి చాలా హ్యాపీగా ఉన్నాను, నేను భర్తనైనందుకు నాకైనా ఇట్లా అబద్ధం చెప్తావా అనేసి అంటాడు. ఇంట్లో వాళ్ళందరూ పల్లవిని తిడుతూ ఉంటారు, ఇలా అబద్ధం చెప్తావా అనేసి అంటూ ఉంటారు. అప్పుడు పల్లవి మాత్రం సైలెంట్గా ఉంటుంది.